ఖరీదారులు అందరూ తప్పక పాల్గొనాల్సిందిగా కోరైనది.
100 రూపాయలు. 16,100. 16,100.
పట్టు తిప్పే పైకి.
16,100.
పట్టు పైకి.
16,100. 16,100. 16,100. 200. 300. 300. 400. డబల్ డబల్ 400 డబల్ 500 సింగిల్. 600. 700. 700. 800. 800. 16,800. 16,800. 800. 900 అన్న. 16,800 అను.
అను చూద్దాం.
16,800.
ఎన్ని బస్తాలు లాటు?
800. 800. రవి దా, తల చేయండి రండి. 800. మా 800. ఆ పాటే నేనే ఉంటాను, నేను పాటే పెడుతున్నట్టున్నా. 16,800. 800. 800.
ఎవరిది పాట? ఎవరిది?
ఇక్కడే. 16,800. 16,800.
అందుకే నేను
800. 800. 800.
ఏ బిఎన్.
రమేష్ గారు, నీ ఒక మాట అంటే అడగటానికి ఏముంది? మూడు సార్లు అంట. 17 మీద. ఆ పాడేనా? 800 అంటే మన ఇది 16,800. 16,800. 800 రానియండి, భర్తీ రానియండి.
నిన్న మొన్న ఆర్సీ ఎందుకు రానలుగా పాడి.
రానియండి సార్. 850. 850. ఇక పాట మీదే 7,000 కొట్టేస్తాను అంటే 17,000 అదే పెట్టి కొట్టేస్తా, ఏం కాదు. 850. 800. ఏక్, దో, అఢాయి, పౌనే.
అడుగు.
దో, అఢాయి, పౌనే తీన్, తీన్ బార్.
16,900 జెండా.